వీడియోతో పాటు ఫోటో. చూడురా, చూడు, ఒకసారి చూడు. రేమే.
Good morning all of you. ఈరోజు నా పేరు చందక హైమావతి. మా ఊరు ఈరోజు Asaya Youth Association ద్వారా రెడ్డి రమణ గారు అనే ఒక అతను వచ్చారు. మాది PK Palavalasa గ్రామం. మాకు ఇక్కడ అదే పిల్లలందరూ హాజరయ్యి ఆ బుక్స్ అతని కాడి నుంచి తీసుకొని చదివాము, ఒక్కొక్కరు ఒక్కొక్క బుక్ని. ఆ టాపిక్లన్నీ చాలా మంచివి. ఆ చదవడం వల్ల పిల్లల్లో మంచి జ్ఞానం పెరిగింది, అందరికీ బుద్ధి కూడా వచ్చింది.
ఆ బుక్స్ చదవడం వల్ల ఇంటికెళ్ళి మన టెస్టులు కూడా మనం సొంతంగా చదువుకోవచ్చు. టెస్ట్ రీడింగ్ కూడా అవుతుంది. దానివల్ల అవి చదివితే మన సార్స్ మనల్ని మెచ్చుకుంటారు. మీకు ఎలా టెస్ట్ రీడింగ్ అయిందంటే, సార్ ఇలా ఒక ఆయన వచ్చి ఒక బుక్స్ పెట్టి ఇలా చదవమన్నారు. ఆ బుక్స్ చదవడం వల్ల మాకు బుక్స్ చదవడం మీద ఇంట్రెస్ట్ పెరిగింది. అందుకే మేము టెస్ట్ రీడింగ్ కూడా చాలా ఆనందంగా చేయగలుగుతున్నాం అని చెప్తే సార్స్ కూడా మమ్మల్ని మెచ్చుకొని అతను పిలిపించి స్కూల్లో హాజరు చేపించవచ్చు. అందుకే బుక్స్ రీడింగ్ అనేది చాలా మంచిది. ఇలా ఈయన చేస్తున్నారు. ప్రతి ఒక్కరూ ఇలా బుక్స్ రీడింగ్ చేపించాలని, ప్రతి ఊరు వెళ్ళి పిల్లల్ని బాగా అభివృద్ధిలోకి తేవాలని కోరుకుంటున్నాను.
పేరు ఎల్కల కావ్య. నేను Pk Palavalasa గ్రామంలో చదువుకుంటున్నాను. మా ఊరు రెడ్డి రమణ అనే ఆశా యూత్ అసోసియేషన్ ఫౌండర్ అనే వ్యక్తి వచ్చారు. అతను బుక్స్ ఇచ్చి అందరికీ నైతిక విలువలు పెంచుతున్నారు. నేను వివేకానంద జీవిత సత్యం నేర్చుకున్నాను. నేను కూడా ఆ విధంగానే నడుచుకుంటాను. ఇతరులను కూడా ఆ విధంగానే నడుచుకోమని చెప్తాను కూడా.
స్లో చెప్పు, పర్లేదు.
నేను భరద్వాజ్, ఆశా యూత్ ఫౌండేషన్ వారు రెడ్డి రమణ గారు వచ్చారు. ఆయన ఐడియాస్ బాగున్నాయి.
ఎక్కడికి వచ్చారు?
మొబైల్ బైక్ లైబ్రరీ అని దాంట్లో మనకి చాలా బుక్స్ లభిస్తాయి. ఒక్కొక్క బుక్ ఏమని ఒక్కొక్క జీవిత రహస్యం ఉంటుంది. ఆ బుక్స్ చదివితే మనకి ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మనం వేరే ఒక సొసైటీకి వెళ్ళొచ్చనే భయం ఉన్న వారికి చాలా నైతికంగా బాగుంటుంది. Okay, thank you.
ఇవే
పుస్తకాలు పైకి ఎత్తండి అందరూ. You love reading.
పైకే, మకాల మీద కాదు, మకాలు కనబడకని కాదు.
మనం తీస్తాం తెలియదు సార్ ఫోటో.